గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. పరంపరా గురువులకు వందనములు. మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని మనము ఈ మహావాక్యముల గురించి తెలుసుకోబోతు తెలుసుకుంటున్నాము. ఇందులో భాగము ఇప్పుడు ఇది నాలుగవ మహావాక్యము, అయమాత్మ బ్రహ్మ. ఈ అయమాత్మ బ్రహ్మం అనేటువంటిది అథర్వణ వేదమునందు ఈ అయమాత్మ బ్రహ్మయని సాక్షాత్కార వాక్యము ఉన్నది. దీనినే ఉపసంహార వాక్యమని కూడా అంటారు. దీనినే మరి సమాప్త వాక్యమని కూడా పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. మరి దీని గురించి ఈ మహా అయమాత్మ బ్రహ్మ అనేటువంటి దాని గురించి శీర్షపద్యంలో గురువుగారు ఏమని చెప్తున్నాడంటే, మును నీకు తెలిపిన ఘనవాక్యములు మోడు శ్రవణాదికంబులు సలిపినట్టి ఆత్మయే బ్రహ్మముయని నీవు మర్వక సంతతంబుకరీతి సంతసమునా మాయ సంసారంబు మటు మాయమనియంచు చల్లలో వెన్నెవై చపల మొదలి ఇంద్రియ జ్ఞానంబునిక వేడి జ్ఞానివై నిరితిశయానంద పరమ పదవి అంటియుండిన మాయనిన్ అంటదెప్పుడు నేనే నేనును నేనును నీవెయనుచు నన్ను నీయందు నాయందు నిన్నుగాంచి సౌఖ్యప్రదముగా నుండుమో సత్యకీర్తి.
అని చెప్తున్నాడు. మును నీకు తెలిపిన ఘనవాక్యములు మూడు శ్రవణాదికంబుల సరిపినట్టి ఆత్మయే బ్రహ్మము అని నీవు మరవక సంతతం ఒక రీతి సంతసమున ఉండ ఉండుము అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే నీకు మును అంటే ముందు చెప్పినటువంటి ఏ మూడు మహావాక్యాలు అయితే ఉన్నాయో ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ అనేటువంటి వాటి ద్వారా నీవు తెలుసుకున్నటువంటి ఏ ప్రజ్ఞానం జ్ఞానం ఏ జ్ఞా ప్రజ్ఞాన బ్రహ్మము అనేటువంటి ఏ జ్ఞానమైతే ఉన్నదో అది అది ప్రజ్ఞతో కూడుకున్నటువంటి జ్ఞానమే ప్రజ్ఞానం బ్రహ్మ, అదే చైతన్య స్వరూపం అని తెలుసుకున్నావు కదా. మరి అది ఉపదేశ వాక్యము అయమాత్మ బ్రహ్మ అనేటువంటిది ఇది సమాప్త వాక్యము కాబట్టి మరి నీకు ఇదివరకు తెలుసుకున్నటువంటిది గురుపదేశము, ఆ ఉపదేశం వలన తెలుసుకున్నటువంటిది తత్వమసి బ్రహ్మ, తం తత్ త్వం అసి అనేటువంటిది తత్వమసి బ్రహ్మ అని ఆ నువ్వు గురూపదేశం వలన గురుపదేశ వాక్యం అది ఆ ఉపదేశం వాక్యం వలన నీకు ఉపదేశించినటువంటి బోధ ఏదైతే ఉన్నదో నీవే ఆ బ్రహ్మము, తత్ అనేటువంటి నీవే ఆ పరమాత్మ స్వరూపమని మరి ఉపదేశ వాక్యం వల్ల మరి నువ్వు తెలుసుకున్నావు కదా. నేను చెప్పినటువంటిది నీవే బ్రహ్మము, ఆ నీవే పరమాత్మ స్వరూపము, నీవే తత్పదార్థము, అది ఆత్మస్వరూపము నీవే అని తెలుసుకున్నావు కదా. ఆ తత్పదార్థం అనేటువంటిదే మరి అది విధివాక్యము ద్వారా నువ్వు ఎప్పుడైతే దానిని ప్రజ్ఞానం బ్రహ్మ అని మొదలు తెలుసుకున్నావో మరి ఆ ఉపదేశం వాక్యం వలన నిధి వాక్యాన్ని ముందు పెట్టుకొని మరి శాస్త్ర దృశ్యం గురువాక్యం కాబట్టి శాస్త్ర శాస్త్రంలో చెప్పబడినటువంటి ఏ వాక్యమైతే ఉన్నదో మరి గురువాక్యం వలన నీవు నిర్ధారణ చేసుకున్నటువంటిది అహం బ్రహ్మాస్మి అనేటువంటిది అనుభవానికి తెచ్చుకున్నావు కదా. ఆ అనుభవానికి తెచ్చుకున్నటువంటిది ఏదైతే ఉందో ఇప్పుడు అహం బ్రహ్మాస్మి అనేటువంటిదే ఈ అయమాత్మ బ్రహ్మ అనేటువంటి దానితోని నీవు సంతృప్తి పడు. ఈ ఆత్మయే అం అయమాత్మ బ్రహ్మ, అయం అంటే ఈ ఆత్మనే బ్రహ్మస్వరూపము అని నీవు తెలుసుకొని తృప్తి పడుమని దీని గురించి చెప్తున్నాడు. అంటే ఇక్కడ మరి అయం ఈ ఆత్మనే బ్రహ్మ బ్రహ్మము అని అంటున్నాడు. అంటే మరి ఏ ఆత్మ అని మనము ప్రశ్న వేసుకున్నప్పుడు మరి ఆత్మ అంటే ఏమి మరి ఇక్కడ అని అంటే ఆత్మ అంటే ఇక్కడ మనకు మనం చేసేటువంటి ఏ పనులైతే ఉన్నావో అంటే జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకమును తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ అనేటువంటి వ్యవహారం చేస్తున్నాము కదా. ఈ వ్యవహారానికంతా మూలమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది ఆత్మ అనేటువంటిది అదే ప్రజ్ఞానం అనేటువంటిది అని మనము విధివాక్యము ద్వారా నిర్ధారణ చేసుకున్నాము కదా. మరి అన్నప్పుడు అది మూలమైనటువంటిది అని మనము తెలుసుకొనవాలే. అంటే ఆత్మ అంటే ఆ మూల పదార్థము అన్నప్పుడు మనం వృక్షముని మనం ఒకవేళ విచారణ చేసినట్లయితే ఈ వృక్షానికంతా మూలమేది అంటే బీజము. అంటే బీజం నుండే ఈ వృక్షము ఆవిర్భవించింది అని అన్నప్పుడు ఆ మరి ఆ బీజం ఏమవుతుంది అంటే అది బీజము అది పతనం అవుతుంది. కాబట్టి మరి ఆ పతనమైనటువంటిది అది ఎట్లా ఉంది అంటే అది తల్లి ఏరుగా ఉన్నది. అంటే ఏరు లోపలికి పోతుంది కదా భూమి లోపలికి. మరి ఇప్పుడు ఈ వృక్షానికి అంత ఆధారం ఏది అంటే ఏరు. మరి ఏరు అనేటువంటిది ఆధారమైనటువంటిది అంటే మొదలు బీజము బీజరూపకంగా ఉన్నటువంటిది అది ఆ బీజము నుండే ఈ వృక్షము ఆవిర్భవమైంది అని అన్నప్పుడు మరి దీనికి వృక్షానికంతా ఆధారము మూలమేది అంటే అది బీజము అన్నప్పుడు మనం సాంఖ్య విచారణ ద్వారా మనం విచారణ చేసినట్లయితే మరి సాంఖ్యంలో చెప్పుకున్నాము కదా ఈ పంచభూతములకు ఆధారమైనటువంటిది ఆత్మ. మరి ఆత్మ నుండే ఈ పంచభూతములు మరి పరిణామము చెంది ఈ పంచభూతముల నుండే మరి పంచవింశతి తత్వమైనటువంటి ఈ ఎనభై నాలుగు లక్షల జీవ ఉపాధులన్నీ కూడా అండజ పిండజ స్వేదజ ఉద్బీజం అనేటువంటి నాలుగు రకముల సృష్టి ఆవిర్భమైందని తెలుసుకున్నాం కదా. మరి తెలుసుకున్నటువంటి ఆవిర్భమైనటువంటి మరి ఈ శరీరం యందు మరి ఈ ఆత్మ ఎలా ఉన్నది అని అన్నప్పుడు మరి ఆత్మ ఎక్కడ ఉంది అంటే ఇప్పుడు నువ్వు ఎక్కడ తెలుసుకోవాలి, దాన్ని ఎక్కడ దొరకబట్టుకోవాలి మరి అంటే అది నీలోనే నీవు తెలుసుకోవాలి. తెలుసుకున్నాం కదా మరి మూడు మూడు వాక్యముల ద్వారా ఏ జ్ఞానమైతే ఉందో ఆ జ్ఞానమే ప్రజ్ఞతో కూడుకున్నటువంటి చైతన్యమే ప్రజ్ఞానం బ్రహ్మ జ్ఞానం అని మనం తెలుసుకున్నాము కదా విధివాక్యం ద్వారా. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు మరి మనలో ఉన్నటువంటి ఈ మూల పదార్థమైనటువంటిది అన్ని వ్యవహారములకు మూలమైనటువంటిది జ్ఞానేంద్రియముల ద్వారా విషయపంచకమును తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ అనే వ్యవహారం చేస్తుంది కదా, దానికి మూలమైనటువంటిదే అది ఆత్మ వస్తువు. మరి ఆత్మకు ఏమన్నారు ఇక్కడ అంటే దానికి స్వరూప లక్షణం చెప్పినారు కదా. ఏమని? సత్యము జ్ఞానము ఆనందము అని అన్నారు దానికి స్వరూప లక్షణము. అంటే ఇది సత్యము అని అంటున్నప్పుడు మరి ఇది సత్యమైనటువంటిదా అని అన్నప్పుడు మరి నేతి బీరకాయందు నెయ్యి ఎంత సత్యమో మరి నేతి బీరకాయందు నెయ్యి ఉన్నదా అంటే లేదు కదా. మరి అది ఎట్లా లేదో మరి ఇది సత్యం అనేటువంటి మాట కూడా అంతే అని చెప్పి అచల ఋషులు నిర్ణయం చేస్తున్నారు. మరి అన్నప్పుడు ఇది సత్యము జ్ఞానము ఆనందము అని అన్నప్పుడు ఆ సత్యం అనేటువంటి దాన్ని మనం దేనికి పోల్చుకోవాలంటే ఆ సత్యత్వము అనేటువంటిది ఉనికి కలిగినటువంటిది. అంటే అది పదార్థము యందు ఒక వస్తువు యందు ఉనికి కలిగి ఉంటుంది అని మనం తెలుసుకోవాలి ఇక్కడ. అంటే వస్తువు యందు ఒక వస్తువు ఒక పదార్థము యందు అది ఆ ఉనికి కలిగి ఉంటుంది అని అంటే అది ఎట్లా ఉనికి కలిగి ఉంటూ ఉంటుంది అంటే అది జ్ఞానముతో ప్రకాశిస్తుంది, జ్ఞానముతో తెలుసుకుంటుంది ఆ గుర్తుతో అన్నప్పుడు ఆ గుర్తు తెలుసుకున్నటువంటిది అది ఏది ఆనందిస్తుంది అంటే తానే ఆనందిస్తుంది.
మరి అన్నప్పుడు అది మరి సత్యం అనేటువంటి మాటని ఇప్పుడు మనం దేనికి చెప్పుకోవాలి దీనికి అంటే ఒక శరీరానికి అంటే ఒక ఉపాధి, ఆ ఉపాధి ఉనికి కలిగి ఉంటుంది. అంటే ఆ చైతన్యం ఉన్నప్పుడే దాని అందు ఆ ఉనికి ఉంటుంది, కానీ ఆ శరీరానికి ఉనికి ఉంటుంది, కానీ ఆ చైతన్యం లేకుంటే ఆ శరీరానికి ఉనికి ఉండదు. అంటే ఎగ్జాంపుల్గా ఎట్లా అంటే ఒక తల్లి పిల్లని కన్నది, ఆ పిల్ల మరి ఒక రెండు మూడు నెలల అమ్మాయి, ఆమెకు పాలు ఇవ్వాలి కదా. ఆ పాలు ఇచ్చేటువంటి సమయంలో ఏదో పనిలో పట్టి ఆమెకు హార్ట్ అటాక్ వస్తుంది, ఆమె చనిపోతుంది. అని చనిపోయినప్పుడు ఆమె మీద పడి తల్లి పిల్ల ఏడుస్తుంది కదా, పిల్ల తల్లి పా పిల్ల ఆ పాల కొరకు ఏడుస్తుంది కదా. ఏడుస్తుంటే మరి ఆమె నా పిల్ల ఏడుస్తుంది కదా అని మరి లేచి మరి పాలు ఇవ్వాలి కదా. అంటే పాలు ఇవ్వాలి అని అన్నప్పుడు ఆమె లేదు కదా, అక్కడ శరీరంలో ఉన్నటువంటి చైతన్యం లేదు కాబట్టి అది నిర్జీవమైనటువంటి శరీరమే, అది కలయభరము, అది శవము. అందుకొరకే అది ప్రాణం ఉంటే శివస్వరూపము, ప్రాణం లేకుంటే అది శివస్వరూపం అన్నారు. కాబట్టి మరి ఆ ప్రాణం లేదు కాబట్టి ఆ చైతన్యమైనటువంటి వస్తువు బయటికి పోయింది లేదు కాబట్టి మరి అది శరీరముతో పోయింది. అది అంటే శరీరం ఉంటే తాను ఉంటుంది, శరీరం లేకపోతే తాను లేకపోతుంది అని అన్నప్పుడు మరి మనం ఒక చిన్న పిల్లవాడిని కనుక మనము చూసినట్లయితే మరి ఆ పుట్టినప్పుడు మరి ఎరక ఉన్నదా అంటే లేదు. అంటే ఈ తనువుతో వస్తుంది ఎరక, తనువుతో వచ్చిన ఎరక తనువుతో నిలువదు అన్నాడు కదా. మరి ఆ విధంగానే తనువుతోనే ఎరక వస్తుంది అంటే తనువులో ఎప్పుడు వచ్చింది ఇది అని అన్నప్పుడు మనం చూసినట్టు చిన్న పిల్లలను చూసినట్లయితే మనల్ని మనం చూసుకోం, కానీ మరి ఎవరిని చూడాలంటే మన ముందున్నటువంటి చిన్న పిల్లలను చూస్తున్నాము కదా. ఆ పుట్టినటువంటి పిల్లవాడు ఆ శరీరము అది మొదలు అది బిందు స్వరూపము, పిండ స్వరూపము, శిశు స్వరూపముగా బహిర్గతమైనప్పుడు అది మూడు నాలుగు నెలల దాకా ఆ శరీరములో ఎరక ఉన్నదా అంటే లేదు. అంటే వాడు ఎవరు ఎత్తుకుంటే వారి దగ్గరికే పోతుంటాడు కదా పిల్లవాడు. మరి అప్పుడు అతడి మీద ఏమి వేసినా, బంగారం వేసినా, నగలేసినా, ఏమేసినా, ఇరవై ఒకటికి కానీ నువ్వు నెల రోజులలో ఏది వేసినా కూడా వానికి గుర్తుండదు. ఎవరు తీసుకోపోయినా ఆ ఎరక లేదు కాబట్టి వాడు తెలుసుకోలేడు. అంటే ఎరక ఎప్పుడు వచ్చింది అంటే అయ్యా మళ్ళీ ఆరు నెలల తర్వాత మరి అతడు తల్లిని గుర్తిస్తాడు, తండ్రిని గుర్తి గుర్తిస్తాడు, ఎవరైనా ఎత్తుకుంటే ఏడుస్తాడు, అంటే నా వాళ్ళు కాదనేటువంటి గుర్తు వచ్చేసింది అన్నప్పుడు మరి అది ఆ గుర్తు అనేటువంటిది ఎప్పుడొచ్చింది అది అంటే తను అభివృద్ధి అయిన తర్వాత తనువులో పట్టిన తాను వచ్చింది. అందుకొరకే మనకు మరి దాన్ని అందుకొరకే మనకు ఇక్కడ ఏమన్నాడంటే మరి ఆ జ్ఞాన సత్యము జ్ఞానం అంటే అట్లా ఉనికి, ఆ ఉనికి అనేటువంటిది ఎప్పుడైతే శరీరంలో అది ఉనికి ఉని అదొక ఉనికి అనేటువంటిది అది ప్రకాశతత్వంతో ప్రకాశిస్తుందో ఆ గుర్తు అనేటువంటిది, ఆ ఎరుక అనేటువంటిది, ఆ మనస్సు అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అంటే వానికి గుర్తిరిగేటువంటి మనస్సు ఎప్పుడు వస్తుంది అంటే అది ఆరు నెలల తర్వాత వచ్చినప్పుడే అది ఎరక మనకి వచ్చింది అని మనం తెలుసుకుంటున్నాము. అన్నప్పుడు ఇది శరీరముతో అభివృద్ధి అయిందా, శరీరం లేక అభివృద్ధి అయిందా అంటే శరీరంలోనే అది అభివృద్ధి అయింది. దినదినం అభివృద్ధి అయి శరీరం అభివృద్ధి అయిన తర్వాత ఎరక వచ్చింది అన్నప్పుడు మరి ఆ జ్ఞానము ద్వారా తెలుసుకుంటున్నాడు కదా, ఆ జ్ఞానం ద్వారా తెలుసుకున్నటువంటి దాన్ని ఆనందపడుతున్నాడు కదా. ఆ తల్లి అని తెలుసుకుంటున్నాడు, తండ్రి అని తెలుసుకుంటున్నాడు, ఆ తల్లి ఇచ్చినటువంటి పాలతో ఆనందపడుతున్నాడు కదా. మరి అలాంటి ఆనందం అనేటువంటి జ్ఞానము, మరి ఈ జ్ఞానము తన ముందున్నటువంటి వాటిని అన్నిటిని ఎరుగుతుంది. కానీ ఈ జ్ఞానము మరి ఆ సత్యత్వం అనేటువంటిది ఉనికి అయితే ఉన్నదో చైతన్యము, ఆ చైతన్యమే మరి ఇక్కడ అది జ్ఞాన స్వరూపముగా ఉన్నది, ఆ జ్ఞానముతో తెలుసుకుంటుంది అన్నప్పుడు మనకు మరి ఏ జ్ఞానం ఇక్కడ అని అన్నప్పుడు మరి ఈ జ్ఞానం ఏదైతే ఉన్నదో ఇది సామాన్యమైనటువంటి జ్ఞానం అని మనం ఇదివరకు చెప్పుకున్నాము. కాబట్టి మనకు మనకు ఈ భద్రాద్రి రామశతకంలో కూడా మరి మనకు నరసింహదాసు గారు ఒక పద్యంలో చెప్పినాడు కదా, ఏమని అంటే ఆకాశ పంచకమంతరేంద్రియములు ప్రాణాదులును వాయు పంచకంబు జ్ఞానేంద్రియములైదు వైశ్వానర పంచకము అపు పంచకము శబ్దాదులైదు కర్మేంద్రియములు ఐదు కర్మ కర్మేంద్రియములైదు కడుభూమి పంచకం బిట్టులిరువది ఐదు ఇంద్రియములు ఇవి ఆత్మగాదని ఇన్నిటిని ఎరిగిటి ఎరుకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అని అన్నాడు కదా. అంటే తన ముందున్నటువంటి ఈ జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానము మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, సమాన వ్యాన ఉదాన ప్రాణ అపానములను, శ్రోత్రేంద్రియము, త్వయింద్రియము, శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, మరి గ్రాణము, ఆ విధంగానే మరి ఇక్కడ శబ్ద స్పర్శ రూప రసగంధములు, వాక్కు, పాణి, పాద, గుహ్య, గుదములు అనేటువంటి ఇరవై నాలుగు ఇంద్రియములను ఈ జ్ఞానము తెలుసుకుంటుంది. తన ముందున్నటువంటి ఇరవై నాలుగు తత్వాలను ఇంద్రియాలు అనేది తెలుసుకుంటుంది. కానీ మరి తనని తాను అది తెలుసుకుంటుందా అంటే తెలుసుకోదు. తానెవరు అని అడిగినప్పుడు అది మౌనం పాటిస్తుంది, దానికి తెలియదు. అంటే ఆ జ్ఞానానికి కూడా తెలియజేసేటువంటిది. అందుకొరకు ఎరుకలో ఎరుక నీవు అన్నాడు. అందుకొరకు ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఈ ఈ కర్మేంద్రియముల కడుభూమి పంచకం విట్టులిరువది ఐదు ఇంద్రియములో ఇవి ఆత్మ కాదని ఇన్నిటిని ఎరిగటి ఎరుకయే. ఈ ఇరవై ఐదు జ్ఞానాన్ని కూడా తెలుసుకునేటువంటి ఏ తెలివైతే ఉన్నదో అదే చైతన్యము, అదే ఆత్మస్వరూపము. ఆ చైతన్యమే ఈ జ్ఞానాన్ని కూడా తెలుసుకుంటుంది, జ్ఞానానికి తెలియజేస్తుంది. ఆ తెలియజేస్తే ఈ జ్ఞానము తెలుసుకుంటుంది. ఈ ముందున్నటువంటి ఇరవై నాలుగు ఇంద్రియాలను అది తెలుసుకుంటుంది అన్నప్పుడు మరి ఇక్కడ ఏది జ్ఞానం అని చెప్పాలి అంటే ఆత్మనే అది జ్ఞాన స్వరూపముగా ఉన్నది, అదే ఆత్మ ఆ ఆత్మనే ఇక్కడ. మరి ఆత్మ ఎలా ఉంది అంటే ఈ ఆత్మనే అది బ్రహ్మము కానీ మరి వేరే కాదు. కాబట్టి సాంఖ్యములో దాన్ని ఆత్మ అని చెప్పినారు, ఉపనిషత్తులో దాన్ని బ్రహ్మము అని చెప్పినారు. ఆత్మ అన్న బ్రహ్మమన్న అది ఒకటే పర్యాయ పదమే కానీ ఒక వస్తువే. కాబట్టి అది మూలమైనటువంటిది. ఈ ఆత్మనే పరమాత్మయని ఎరింగి, ఈ ఆత్మనే పరమాత్మ కానీ అన్యము కాదు అన్నప్పుడు ఇక్కడ నేను అన్నా, జ్ఞానమన్నా, చైతన్యమన్నా, ఆత్మ అన్నా ఈ ఆత్మనే పరమాత్మ స్వరూపము కానీ అన్యము కాదు అని ఎప్పుడైతే నీవు ఇది సమాప్త వాక్యము ద్వారా ఈ నిర్ధారణ చేసుకొని ఇక్కడ తృప్తి పడుతున్నాడు. అందుకు సమాప్త వాక్యం ఇదంటే ఏ ఇది ఒక ఆత్మయే బ్రహ్మస్వరూపము కాబట్టి నేనే బ్రహ్మము అన్నప్పుడు, ఆ బ్రహ్మము అని అన్నప్పుడు మరి అచల ఋషులు ఏమన్నారయ్యా అంటే ఈ బ్రహ్మమునకు మరైనటువంటి ఆత్మ ఏదైతే ఉందో ఈ ఆత్మ శరీరం ఉంటేనే మన అడుగు మన మనగడ ఉంటుంది కదా, మరి శరీరము లేకపోయినట్లయితే మరి ఇది ఉంటుందా అంటే ఇది కూడా నశించిపోతుంది. అందుకొరకు దీనికి బ్రహ్మమునకు శరీరము ఉన్నది కాబట్టి ఉంటేనే ఇది మనగ మనగడ మనగడ కలుగుతుంది కానీ లేకపోతే లేదు అని చెప్పి అచల ఋషులు నిర్ణయం చేస్తున్నారు. కాబట్టి అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ అంటే భగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా తనువుతో వచ్చిన ఎరుకే తనువును తనువనుచు తనను తానని ఎరుగున్, తనువును భాసిన మీదట తన నా దేహములను రెంట్ని తానెరుగాదపుడు, అదిగను కాతాలేనే లేదెప్పుడు, అనుమానరహితమింద చలమున్నది గంటి తన మాట తల పోయా తనకే సిగ్గై తనను తనెరుగాదపుడు, అది కనుకను తాలేనే లేదెప్పుడు అని. కాబట్టి ఇది తనువుతో వచ్చిన ఎరుకే అంటే తనువుతో వచ్చినటువంటి ఎరుక మరి తనువు నశించిన తర్వాత ఉంటుందా అంటే అది ఉండదు. కాబట్టి తనువుతో అది నశించిపోతుంది. కాబట్టి తన్నస్యం యదృశ్యం తన్నస్యం, కాబట్టి ఇది నశి తనువు నశిస్తే ఇది కూడా నశించిపోయేదే. కాబట్టి మరి నీవు అనుకునేటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మము భ్రాంతి రూపమైనటువంటి బ్రహ్మమే కానీ భ్రాంతి రహితమైనటువంటి బ్రహ్మము కాదు అని చెప్పి అచల ఋషులు నిర్ణయము చేసినారు. ఇదంతా భ్రాంతి వలన తోచినటువంటిదే. మరి ఇది ఇది ఎట్లా ఉంటుంది అంటే దీనికి ఇది శరీరం ఉంటేనే ఈ ఆత్మ ఉంటుంది కానీ ఈ ఆత్మ శరీరం లేకుంటే వదిలి ఇది ఉండదు. కాబట్టి శరీరం ఎప్పుడైతే నశిస్తుందో మరి శరీర శరీరం ఇతి శరీర, ఆ శరీరం ఎప్పుడైతే నశిస్తుందో మరి శరీరం అనేటువంటి వాడు కూడా నశిస్తాడు అనేటువంటిది ఈ శాస్త్ర దృశ్యం గురోర్వాక్యం. ఇది అయమాత్మ బ్రహ్మ అని దాని బ్రహ్మ మనం ఎప్పుడైతే నిర్ధారణ చేసుకున్నావో దీనికి కూడా శరీరం ఉంది. ఎప్పుడైతే శరీరం అయితే ఉన్నదో ఆ శరీరం నశించిపోయేదే కనుక మరి ఇది కూడా శాశ్వతంగా ఉంటుందా అంటే ఇది శాశ్వతంగా ఉండేటువంటిది కాదు, ఇది కూడా నశించిపోయేది అనేటువంటి యొక్క భావాన్ని మనకు అచల ఋషులు ఈ మహావాక్య విచారణ ద్వారా ఏ బ్రహ్మమని నీవు అనుకున్నావో ఆ బ్రహ్మమునకు కూడా శరీరము ఉన్నది. కాబట్టి ఆ శరీరం ఎప్పుడైతే ఉన్నదో మరి శరీరముతో ఉంటే ఇది ఉంటుంది, శరీరాన్ని విడిచి ఇది ఉండదు. కాబట్టి నాయన శరీరము నశించేదే, మరి ఆ శరీరంతో ఉన్నటువంటి గుర్తు కూడా ఎరక అనేటువంటి చైతన్యం కూడా అది నశించేదే. కాబట్టి అది ఉంటూ ఉంటుంది అనుకుంటున్నావు, అది భ్రమ. కాబట్టి అది భ్రమరూపమైనటువంటి బ్రహ్మమే కానీ ఆ భ్రమ రహితమైనటువంటి బ్రహ్మము కాదు. కాబట్టి ఈ అందుకొరకే మనకు ఒక కథ చెప్తాడు గురువుగారు. ఏమని అని అంటే ఈ యొక్క ఈగ అనేటువంటిది అది పుట్టినరోజు చేసుకోవాలని ఆ పుట్టినరోజు చేసుకునేటువంటి పనులలో పడి తన పేరు మర్చిపోయిందట. తన పేరు మర్చిపోతే అది ఈగ ఇంట్లో ఉంటుంది కదా, ఒక రాజ కుటుంబంలో ఉండి అది ఆ పెద్దరాలు పెద్దమ్మ దగ్గరికి పోయి, అమ్మ అమ్మ నా పేరు మర్చిపోయినా, నా పేరు చెప్పి కొద్దిగా పుణ్యం కట్టుకోమ్మ అంటే నాకు చాలా పని ఉన్నది, నా కోడల్ని అడుగుపో అంటే ఆ కోడల దగ్గరికి పోతుంది. ఆ కోడల దగ్గరికి పోతే అది మా ఆయన ఇప్పుడు కచేరు పోయే పని ఉన్నది రాజు, ఆ పనులను మునిగిపోయిందమ్మా, నీవు ఆ రాజు దగ్గరికి పో అంటే ఆ రాజు దగ్గరికి పోతుంది. ఆ పిల్ల ఆ తల్లి పిల్లని అడుగుమంటుంది. ఆ పిల్ల దగ్గరికి పోతే పిల్ల నేను స్కూల్కి పోవాలి, నాకు కూడా సమయం లేదు ఇప్పుడు, మా నాన్నని అడుగుపో అంటే మా నాన్న దగ్గరికి పోతుంది ఆ రాజు దగ్గరికి. ఆ రాజు దగ్గరికి పోయి నాన్న నాన్న ఇట్లా నా పేరు మర్చిపోయినా, మీ తల్లి దగ్గరికి పోయినా, మీ భార్య దగ్గరికి పోయినా, మీ బిడ్డ దగ్గరికి పోయినా, మీ దగ్గరికి పంపినారు, కొద్దిగా మీ ముంగటే తిరుగుతున్నాను కదా నాన్న, నా పేరు పట్టుకొని కొద్దిగా పుణ్యం చెప్పమ్మా, వచ్చిన వాళ్ళకు నా పేరు చెప్పాలి కదా అంటే నాకు ఇప్పుడు పని ఉన్నది, అక్కడ గుర్రం రెడీ అయి ఉన్నది, నేను పోయటానికి తయారై ఉన్నా కాబట్టి తయారవుతున్నా కాబట్టి ఆ గుర్రాన్ని అడిగిపో అంటే ఆ గుర్రం దగ్గరికి పోతుంది. ఆ గుర్రం దగ్గరికి పోయి అమ్మ అమ్మ నాకు కొద్దిగా పేరు మర్చిపోయినా ఇట్లా ఇట్లా తిరుక్కుంటూ రాజు దగ్గరికి పోతే రాజు నీ దగ్గరికి పంపినాడు, మరి కాస్త నా పేరు చెప్పి పుణ్యం కట్టుకోవమ్మా తల్లి అని అంటే ఇప్పుడు నాకు ఆ రాజు వస్తున్నాడు, నేను పోయేట సవారు చేయడానికి నాకు సమయము లే ఉన్నది కాబట్టి ఇప్పుడు చెప్పడానికి నాకు టైం లేదు, నా పిల్లని అడుగుపో అంటే ఆ గుర్రం పిల్ల దగ్గరికి పోతుంది. ఇదంతా చెప్తుంది, అమ్మ అమ్మ నా పేరు ఇట్లా చెప్పమ్మా అంటే అది ఈ అని అంటుందట. ఈ అనే వరకే ఆ నా పేరు ఈగా అని అనేటువంటి దాంతో ఆ సంతోషంగా అది లేచి ఎగురుకుంటూ పోతుందట. మరి ఆ విధంగా ఇక్కడ మా మనకు అచల ఋషుల యొక్క సాక్షి దర్శనం ఎప్పుడైతే అయిందో ఆ యొక్క అచల ఋషులు మహావాక్య విచారణ ద్వారా ఈ బ్రహ్మమే ఇది గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఈ దీనికి మూలము లేదు, ఈ ఆత్మనే బ్రహ్మము కదా, ఇది మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు పో అని అంటే, మూలము లేని గుర్తెరిగే శరీరము నాకు మూలము కానీ స్థానము కానీ ఏమీ లేదు అనేటువంటి భావము ఎప్పుడైతే దృఢమవుతుందో గురువాక్యము ద్వారా, శాస్త్ర దృశ్యం గురువాక్యము ద్వారా ఎప్పుడైతే మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదని అది దృఢమవుతుందో అదో సమాప్త వాక్యము. కాబట్టి ఎప్పుడైతే నేను లేను అనేటువంటిది, మూలం లేని గుర్తెరిగే శరీరం నేను లేనే లేను అనేటువంటి భావం ఎప్పుడైతే నీకు అది దృఢమైందో, మరి ఎప్పుడైతే లేవో ఉన్నటువంటిది ఏది అంటే అది స్వతసిద్ధమైనటువంటి బట్టబయలు, అది తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది. దాని అందు నీకు మూలము కానీ స్థానము కానీ లేనే లేదనేటువంటి భావముతో నీవు ఆనందంగా ఈగ ఎట్లయితే ఎగురుకుంటా అది ఆనందంగా పోయిందో, మరి నీవు కూడా ఆ యొక్క బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి అనేటువంటి యొక్క భావము లోపట నేను లేననేటువంటి యొక్క ఆనందం లోపట ఆ సంతృప్తి చేసుకోవడమే ఇది సమాప్త వాక్యము, సంతృప్తి వాక్యము అని తెలియజేస్తూ, మరి శాస్త్ర దృశ్యం అనేటువంటి మహావాక్యముల అనేటువంటి మహావాక్యముల ద్వారా నాలుగు ద్వారా పరిపూర్ణ భావం అనేటువంటి దాన్ని కూడా అది గురుర్వాక్ శాస్త్ర దృశ్యం గురుర్వాక్యము అనేటువంటి గురువాక్యం వలన మనకు మూలం లేని గుర్తెరిగే శరీరమే ఈ బ్రహ్మము. కాబట్టి బ్రహ్మము భ్రమరూపమైనటువంటిదే కానీ భ్రాంతి రహితమైనటువంటిది కాదు అనేటువంటి యొక్క భావము అచల ఋషుల ద్వారా మనం గ్రహించినాము. మరి అందరం కూడా అలాంటి అశరీర స్థితిలో ఉన్నటువంటి వారలమే అని తెలియజేస్తూ, అలాంటి అశరీర స్థితి అందరికీ కలగాలని ఆశిస్తూ ఆ గురుమూర్తిని ప్రార్థిస్తూ ఇంతటితో ఈ భావాన్ని అయమాత్మ బ్రహ్మ అనేటువంటి ఒక భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.